Hi friends, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో onion samosa recipe చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్స్ మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం సాల్టు అలాగే కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకోవడం వలన samosa పైన మంచి రంగుతో క్రిస్పీగా వస్తాయి, అందుకని. అలాగే కొంచెం వాటర్ని వేసుకుని పిండిని మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే మిక్స్ చేసుకోండి పిండిని. ఈ విధంగా పిండిని మిక్స్ చేసుకుని తర్వాత 2 టీ స్పూన్లు ఆయిల్ని వేసుకుని పిండికి బాగా పట్టించి ఒక కాటన్ బట్ట లేదా ఒక ప్లేట్తో క్లోజ్ చేసేసి పిండిని 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పిండిని 4 భాగాలుగా చేసుకుంటున్నాను. చపాతీలా రోల్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముద్దలుగా చేసుకుని పిండిని కొంచెం పెద్ద సైజుగా చపాతీలా రోల్ చేసుకోండి. samosa షీట్గా కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ టైల్స్ పైనే చపాతీగా రోల్ చేసుకుంటున్నాను, కొంచెం పెద్ద సైజుగా. ఈ విధంగా అన్నీ కూడా రోల్ చేసి తీసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక మీడియంగా రోల్ చేసుకోవాలి. అన్ని పిండి ముద్దలు కూడా ఇదే విధంగా రోల్ చేసుకుని లైట్గా పెనం పైన కాల్చి తీసుకోవాలి. మరి చపాతీలా కాల్చుకోకుండా జస్ట్ వేసి ఈ విధంగా తీసేసుకోండి. తర్వాత ఒకదానిపైన ఒకటి విధంగా వేసుకుని షీట్లా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా అంచు భాగాన్న కట్ చేసేసుకోండి. ఇలా అంచులను కట్ చేసిన తర్వాత మధ్యలోకి ఇంకోసారి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకు samosa షీట్ రెడీ అండి. ఇవి రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. ఇంట్లో చేసుకోకుండా రెడీమేడ్గా కూడా తెప్పించి samosa అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత 2 స్పూన్ల మైదా పిండిని వేసుకుని ఇందులోనే కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. samosa చుట్టేటప్పుడు ఇది అవసరం పడుతుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలను పొడుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత 4 టీ స్పూన్ల పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అలాగే కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత సోయా కూరను కూడా శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటిని మిక్స్ చేసుకుని నెక్స్ట్ ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ రెడ్ chilli పౌడర్ని వేసుకుంటున్నాను.
అలాగే 2 టీ స్పూన్ల అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకోవడం వలన ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం పీల్చేసుకుంటుంది. మసాలా మనకు చాలా బాగుంటుందండి. అలాగే చిటికెడు పసుపు, తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్కి మసాలా బాగా పట్టేలా ఒక 2-3 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మేము అటుకులు వేసుకున్నాం కదా, ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ని మొత్తము పీల్చేసుకుంటుంది. మసాలా డ్రైగా చాలా బాగుంటుంది. samosaకి మసాలా కొంచెం డ్రైగా ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా స్టెప్పింగ్ చాలా బాగుంటుందండి samosaకి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఈవినింగ్ టైం స్నాక్స్కైనా. ఇప్పుడు మేము కట్ చేసి పెట్టుకున్న షీట్ తీసుకుని ఇక్కడ చూపించే విధంగా క్లోజ్ చేసుకోవాలి. ముందుగా కింద వైపు నుంచి పైనకి ఈ విధంగా క్లోజ్ చేసి మరొకసారి ఇటువైపు నుంచి పైనకి క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు samosa చాలా ఈజీగా చుట్టుకోవచ్చు. ఇప్పుడు మసాలాను వేసుకోండి. కొంచెం ప్రెస్ చేస్తూ టైట్గా వేసుకోవాలి. తర్వాత మేము కలిపి పక్కన పెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని ఈ అంచు భాగాలకు రాసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా ఈ విధంగా పిండిని బాగా రాసేసి క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి కింది వైపుకు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే సమోసాలు. అన్నీ ఇదే విధంగా ఎన్ని కావాలో అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మైదా పిండిని రాసేసుకుని క్లోజ్ చేసేసి మసాలా స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, samosa చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా samosa ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇందులో 1 లేదా 2 వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మిగిలిన samosaను కూడా ఇదే విధంగా వేసుకుని రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే onion samosa రెడీ అండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.